ఎంత మంచి మాటలు యేసు తండ్రి మాటలు. హల్లెలూయా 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 పాటలు. ఎంత మంచి మాటలు యేసుక్రీస్తు మాటలు. హల్లెలూయా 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 పాటలు. పాపతిమిర మార్గాన కాంతులీను జ్యోతులు నిశితమౌ హృదయాన కురియు ముక్తి జల్లులు. పాపతిమిర మార్గాన కాంతులీను జ్యోతులు నిశితమౌ హృదయాన కురియు ముక్తి జల్లులు. ప్రేమ పూల తోటలు. ఎంత మంచి మాటలు యేసుక్రీస్తు మాటలు. హల్లెలూయా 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 పాటలు. మధురమైన తేనె కంటే మేలిమి బంగారు కంటే కోరతగిన మాటలు పాడతగిన పాటలు. మధురమైన తేనె కంటే మేలిమి బంగారు కంటే కోరదగిన మాటలు పాడతగిన పాటలు. హల్లెలూయా పాటలు. ఎంత మంచి మాటలు యేసు తండ్రి మాటలు. హల్లెలూయా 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 ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలకు మన ప్రభువైన యేసు క్రీస్తు నామున శుభములు కలుగునుగాక. అవును, దేవుని యొక్క మాటలు ఎంతో విలువైనవి, చుంటి తేనె ధారల కన్నా మధురమైనవి. అవి జీవజల ధారలు, జీవింపచేసే ధారలు. అట్టి దేవునికి ఆయన మన కొరకు దాచి ఉంచిన ఆ యొక్క వేదవాక్య జీవజలాలను బట్టి దేవునికి కృతజ్ఞతాస్తుతులు స్తోత్రములు చెల్లించ బద్ధులమై ఉన్నాము ప్రియులారా. ఈ యొక్క ఉదయకాల సమయమందు దేవుని యొక్క వాక్య భాగం నుండి కొలస్సీయులకు రాసిన పత్రిక పౌలు భక్తుడు రాస్తూ అనేకమైన శ్రమలు అనుభవిస్తూ ఉన్నాడు. ఆయన అంతగా శ్రమలు అనుభవించడానికి ముఖ్యమైన కారణం ఏమనగా, ప్రభువుని ఎరగని వారికి ఆయన తన యొక్క బాధ్యతగా సువార్తను అందించాలన్న తపన ఆయనను వేధించుచూ ఉన్నది. అందువలన కొలస్సీలో ఉన్న ఆ యొక్క పట్టణములో విశ్వాసులు ఉన్నారు. ఆ విశ్వాసులకు వ్రాస్తూ, మీరు ప్రార్థనల యందు పట్టుదలగా ఉండండి. అది ఆయన యొక్క పాఠ్యభాగం. ప్రార్థన యందు పట్టుదలగా ఉండండి. ఇక్కడ ప్రార్థన చేయుట యందు నిలకడగా ఉండాలి, పట్టుదలగా ఉండాలి. ప్రార్థన పరిస్థితులను మారుస్తుంది. ప్రార్థన రాయి లాంటి గుండెలను మాంసపు గుండెగా మార్చగలదు. ప్రభు యొక్క సింహాసనమును కూడా ఆయన సన్నిధికి మన విజ్ఞాపన చేరి ఆయనను తాకుతూ ఉంది. ప్రార్థన విజయ శంఖారావం. ప్రార్థనే నీకు ఊపిరి, ప్రార్థనే నీ యొక్క ఆయుధం. కాబట్టి ప్రార్థన చేయుటలో అలుపెరగని పోరాటము, పోరు ఈ లోకముతో, లోకనాథునితో, వాడి అనుచరులతో పోరు. ఈ శ్రమలు అనుభవిస్తూ ఆయన దేవుని యొక్క వాక్యమును ప్రకటించుటలో మాత్రము ఆయన నిలకడగా ఉన్నాడు.
ఈ సత్యాన్ని మనం ఎరిగినట్టయితే మనం కూడా బాధ్యతగా దేవుని యొక్క వాక్యమును ప్రకటించుటలో నిర్లక్ష్యము చేయం. ఎందుకు అనగా అనేక మంది ఇంకా ప్రభువుని ఎరగక వారు ఆరని అగ్నికి జోగి పడుతూ ఉన్నారు, జోగిపోతూ ఉన్నారు. ఆరని అగ్నిలోకి జారి పడవలసిన పరిస్థితులు వారికి వచ్చాయి. అందువలన నీకు నాకు అర్థమైంది కాబట్టి మనము ప్రార్థన యందు నిలుకడగా ఉండాలి. ఇక్కడ ఈ ప్రార్థనలో ముఖ్య అంశం మనదేమై ఉండాలి అనగా, అన్యజనులు ప్రభు ఎరగని వారు ప్రభువును ఎరుగునట్టుగా, వారు ప్రభువును అంగీకరించినట్టుగా, ప్రభు నామునందు విశ్వాసముంచు వారుగా మనము ఆ ప్రభు కృప చూపించాలి అని ప్రార్థన యందు పట్టుదల కలిగి ఉండాలి అని భక్తుడు కొలసీలో ఉన్న విశ్వాసులకు వ్రాస్తూ ఉన్నాడు. నా ప్రియమైన వార్లారా, అలా ఉండి కృతజ్ఞత గలవారై, ఎవరి ఎడల కృతజ్ఞత? దేవాది దేవుని ఎడల, పరిశుద్ధాత్మ దేవుని ఎడల మనం కృతజ్ఞత కలిగిన వారంగా ఉండాలి. ఉండి మెలకుగా ఉండాలి. కృతజ్ఞత, ఆయన మనకు ఈ వేద వాక్యమును అనుగ్రహించినందుకు కృతజ్ఞత, ఆయన మనకు ఈ ఊపిరి ఇచ్చినందుకు, ఈ ఆయుష్ను ఇచ్చినందుకు, ఈ జీవం ఇచ్చినందుకు మనకు కృతజ్ఞత కలిగి ఉండాలి. మనము కృతజ్ఞులమై ఉండాలి. మరియు ఆయన శక్తి సామర్థ్యతనిచ్చి, కడుపు నిండా ఆహారం ఇచ్చి, అన్న వస్త్రములు ఇచ్చి, ఆయన ఈ భయంకరమైన రోజులు మనల్ని కాపాడుతూ ఉన్నాడే, దానికి నీవు కృతజ్ఞుడవై ఉండాలి. అంతేకాకుండా ఆ ప్రభు నామం నీకు ప్రకటించి వెదకి వెదకి రక్షించుకొని ఆ ప్రభు ఆరిని అగ్ని నుంచి తప్పించాడు కదా, అందువల్ల నీవు కృతజ్ఞుడు అయి కృతజ్ఞురాలవై ఉండాలి. ఆలోచన చేద్దాం. ఈ యొక్క ఉదయకాల సంబంధం సమయమందు ఇటువంటి హృదయము కృతజ్ఞత కలిగి, కృతజ్ఞత నింపుకున్న హృదయము కలిగిన వారమై మనము మెలకువగా ఉండాలి. అంటే నిద్రపోవద్దా అండి? రాత్రంతా మెలకుగా ఉండాలా? ఎలాగా సాధ్యమవుతుంది? మేము ఉండలేమండి, అలసిపోయామండి అని అంటున్నారా? అది కాదు. మీ హృదయము ప్రభువుతో, ప్రభు విశ్వాసముతో ఆయన సహవాసములో ఐక్యమైపోయినప్పుడు, ఆయనతో మీరు అన్యోన్య సహవాసం కలిగి ఉన్నప్పుడు, మీ ఆత్మ మీరు శ్రమించి నిద్రపోయినప్పటికీ కూడా, మీరు పడకలో ఉన్నప్పటికీ కూడా మీ ఆత్మ మెలకుగా ఉంటుంది.
మెలకువగా ఉండి నీ హృదయములో వసించుచున్న, నీ ఆత్మలో వసించుచున్న ఆ ప్రభువు నీలో ఉన్నాడు. ఆ నీలో ఉన్న ఆత్మస్వరూపితో నీవు ఐక్యమై నీతో పాటు విజ్ఞాపన చేస్తావు. అందుకనే ప్రభు ఏమంటాడు, ప్రార్థన మనకు ఎలా చేయాలో తెలియదట. అందువలన ఉచ్చరింప సఖ్యము కాని మూలుగులతో ఆయనే మన పక్షంగా విజ్ఞాపన చేయుచూ ఉన్నాడు. ఎవరు? పరిశుద్ధాత్మ దేవుడు మన హృదయములో వసించుచూ ఉన్నప్పుడు నీవు అట్టి అవకాశము ఇచ్చి నీ హృదయాన్ని పవిత్రంగా పరిశుద్ధంగా ఉంచుకొని ఆ ప్రభుకు ఆహ్వానం పలికినప్పుడు ఆయన నీలో నివాసం చేస్తాడు. ఆయనకున్న భారము నీకు కలిగి ఉంటుంది. కాబట్టి నువ్వు మౌనంగా ఉండకుండా నువ్వు రాత్రి అయినా సరే, నీ శరీరము అలసటలో నిద్రపోతున్నా సరే, నీ ఆత్మ ప్రార్థన చేస్తుంది, విజ్ఞాపన ఆ పరిశుద్ధాత్మ దేవునితో కలిసి చేస్తుంది. ఎంత బాగుంది. అందువలన మెలకుగా ఉండుడి. మెలకు అనగా ఆత్మలో యాక్టివ్గా, ఆత్మ స్లంబర్గా ఉండకూడదు, ఆత్మ కునుకుతూ ఉండకూడదు, ఆత్మ పట్టించుకోకుండా ఉండకూడదు. పరిస్థితులన్నీ గమనించుచు మెలకుగా ఉండ ఉండాలి. అందుకనే continue in prayer and watch in the same with thanksgiving, Withal praying also for us, that God would open unto us a door of utterance, to speak the mystery of Christ, for which I am also in bonds. పరిశుద్ధుడైన పౌలు కొలస్సీయులకు ఉత్తరం రాసినప్పుడు ఆయన బంధకములలో ఉన్నాడు, చెరలో ఉన్నాడు. చెరలో ఉండి ఉత్తరం రాస్తూ ఉన్నాడు. రాస్తూ ఆ చెర నుండి ఆయన సువార్త పరిచర్యకై బయటికి వస్తూ ఆయన అర్థిస్తున్న విషయం ఏమనగా, నేను సువార్త ప్రకటించుటకు నేను సువార్త ప్రకటించుటకు ప్రభు యేసుక్రీస్తు యొక్క రక్షణ సువార్త మర్మము అన్యజనులకు ప్రకటించున్నట్టుగా అనుకూలమైన సమయము ప్రభు గ్రాంట్ చేయునట్టుగా, అనుగ్రహించున్నట్టుగా ద్వారములు తెరవవలను అని, ఆ ప్రవేశ ద్వారము దేవుడు తెరవవలను అని మా కొరకు ప్రార్థించండి. ఆయన భారం.
ఏమి ఏమి చెప్పడానికండి? చాటింగ్లు చేయడానికా? సోది కబుర్లు చెప్పుకోవడానికా? పనికి మాలిన సంభాషణల కోసమా ఆయన ప్రయాసపడుతున్నాడు? ఆయన బంధకములలో ఉంచబడుటకు కారణమైన క్రీస్తు మర్మమును గూర్చి నేను బోధింపవలసిన విధంగా నేను విశదీకరించి దేవుని యొక్క సువార్తను ప్రకటించున్నట్టుగా ఆ మర్మము దాచబడకుండా, బర్రీ చేయబడకుండా వాక్యము చెప్పుటకు అనుకూలమైన సమయము కావాలి. అది ప్రభువే ద్వారం తెరవాలి. దానికి మీ ప్రార్థన కావాలి. ఆలోచన చేద్దాం. అనగా దైవజనులు సేవలో ఉన్నప్పుడు, వారు దేవుని యొక్క పరిచర్యకు వెళుతూ ఉన్నప్పుడు వెనకాల సంఘం ప్రార్థన చేయాలి. దైవజనులు వాక్యము విత్తుతూ ఉన్నప్పుడు, వాక్యము ప్రకటిస్తూ ఉన్నప్పుడు సంఘము ప్రార్థన చేయాలి. విశ్వాసులు ప్రార్థన చేయాలి. ప్రార్థన యందు ఎడతెగక ఉండాలి. నా ప్రియమైన వాళ్ళారా, ప్రార్థన కావాలి. ద్వారము తెరవబడుటకు దేనికోసము? భోజనం చేయడానికి కాదు. దేనికోసము? ఆ కుర్చీల మీద, సింహాసనం మీద కూర్చుండుట కాదు. దేవుని యొక్క సువార్త, యేసు క్రీస్తు ప్రభు యొక్క సువార్త నిటారుగా ప్రకటించుటకు, ఆ వాక్యము విని వారు విశ్వసించి ఆ ఆరణి అగ్ని నుంచి, భయంకరమైన తీర్పు నుండి వారు తప్పించబడినట్టుగా ప్రార్థన చేయమని హెచ్చరిస్తూ ఉన్నాడు. మెలకువగా ఉండి ప్రార్థన చేయండి. That I may make it manifest as I ought to speak. That I may make it manifest as I ought to speak the gospel about Jesus Christ. Hallelujah. దేవునికి మహిమ కలుగునాగా కాక. Walk in wisdom toward them that are without, redeeming time. కాబట్టి వారు విడుదల కావాలి. వారు భయంకరమైన ఆ యొక్క తీర్పు నుండి, శ్రమ నుండి, ఆరణి అగ్ని నుండి వారు తప్పించబడాలి. అది నా ధ్యేయమై ఉంది. అందువలన ప్రార్థించండి. ప్రతి మనుషుడు నాకు, నేను సువార్త చెబుతున్నప్పుడు ఎవరైనా ఎదురుపడి నాకు ప్రశ్నలు అడిగితే ఏ విధంగా ప్రత్యుత్తరం ఇయ్యవలెను అది మీరు తెలుసుకునుటకాయ్ సంభాషణ ఉప్పు వేసినట్లు ఎల్లప్పుడుగా రుచికరముగాను కృపాసహితముగాను ఉండనీయుడి.
విశ్వాసులు లోకమునకు ఉప్పై ఉన్నారు. వారి యొక్క సంభాషణ ఉప్పులా ఉండాలి. మీరు ఎన్ని మటన్ కర్రీస్ వండినా, ఎన్ని వెరైటీలు వండినా, దమ్ బిర్యానీ, చికెన్ బిర్యానీ, ఈ బిర్యానీ, ఆ బిర్యానీ చేసిన, ప్రాన్, ఫిష్ అన్నీ మీరు చేసిన, ఎంత మసాలా వేసి చేసినా కొంచెం ఉప్పు లేకపోతే దానికి రుచి లేదు. నా ప్రియులారా, లోకమునకు ఉప్పు ఎంత అవసరము, ఈ వంటకాలకు ఉప్పు ఎంత అవసరము. మన మాట మధురమైన మాట, సమయోచితమైన మాట. మనము ఇతరులు వేసిన ప్రశ్నలకు ప్రత్యుత్తరం ఇయుటలో మనము చాలా ఓపికతో ఉప్పు వేసినట్టుగా మీ సంభాషణ ఎల్లప్పుడూ రుచిగా కృపా సహితంగా ఉండాలి. ఎందుకయ్యా పౌలు భక్తుడా ఇన్ని కష్టాలు పడుతున్నావు? నువ్వు రోమీయుడవు కదా, నువ్వు మహావిద్యావంతుడవు కదా, ఎందుకు నీకు ఈ శ్రమ అని ఎవరైనా ప్రశ్నిస్తే ఓపికతో సమాధానం ఏమని చెప్తాడు పౌలు భక్తుడు? నేను నశించిపోయినప్పుడు నా ప్రభు నన్ను వెతికి రక్షించాడు. ఆ విధంగానే మీరు నశించకుండా, మీరు ఆ ఆరని అగ్నిలోకి పడకుండా మిమ్మల్ని తప్పించాలన్న తపనే నన్ను ఈ విధంగా నడిపిస్తుంది. అయ్యలారా, మీరు నన్ను గూర్చి ఆలోచించండి. ఒకప్పుడు నేను దూషకుడను, హింసకుడను, భయంకరమైన క్రూరమైన వాడను. దేవుడు నన్ను మార్చాడు కదా. ఆ విధంగా మీ బ్రతుకు కూడా మార్చి మీకు నిత్య జీవం ప్రసాదించాలని నా యొక్క ఆశ అని పౌలు భక్తుడు చెప్తాడు. నా ప్రియులారా, నీవు అలాగే చెప్పాలి. దేవునికి మహిమ కలుగునుగాక. ఈ రోజున నీ జీవితంలో, నా జీవితంలో ఇలాంటి ఉప్పు వేసిన సంభాషణ, రుచికరమైన సంభాషణ మన మధ్య ఉండాలి. కానీ వాగ్వివాదాలు కాదు. Let us speak graciously. Let your speech be always with grace. It has to be delivered through grace. <laughs> వారు అందుకోవాలి, ఎంతో ఇష్టపడి మన సంభాషణని అందుకోవాలి. Seasoned with salt. Salt చిన్న రెండు డబ్బాలు పెడతాం డైనింగ్ టేబుల్. అది పెప్పర్ పెట్టవచ్చు, సాల్ట్ కూడా పెట్టచ్చు. పెట్టినప్పుడు ఉప్పు లేదనుకోండి, అప్పుడు ఏం చేసుకుంటారు? ఈ బాటిల్ పట్టుకొని స్ప్రే చేసుకుంటారు. Seasoned with salt, seasoned with salt, that you may know how you ought to answer every man. రుచికరమైనది.
అయి ఉండాలి నీ సంభాషణ. నా ప్రియులారా, ఇదే మనకు కొదువ. అన్నిట్లో సహిస్తాము, శ్రమలు, బాధలు, నిందలు, అవమానాలు ఎన్నైనా సహిస్తాము. కానీ మాటకు మాటకు సమాధానం, పౌరుషము, కోపము, ఓర్చుకోలేని తనము, నోటి దురుసు మన జీవితంలో ఎక్కువగా ఉండటం వలన దేవుని యొక్క ఆశీర్వాదాలను పోగొట్టుకుంటున్నాము. అది రుచికరమైన ఆ యొక్క సంభాషణగా ఉండుటలేదు. అది దేవుని యొక్క కృపతో, గ్రేస్, దయతో లేదు. ఆలోచన చేద్దామండి. ఎలా ఉండాలటండి? జ్ఞానము కలిగి ఉండాలి మనమాట. అది ఎల్లప్పుడూ కృపాసహితంగా ఉండాలి మనమాట. ఇంకా ఎలా ఉండాలి? అది ఉప్పు వేసినట్టు రుచికరంగా కూడా ఉండాలి. మీకు నేను చెప్పాల్సిందాన్ని కాదు, you know very well. అదే కోపముతో, దురుసుతనముతో అనరాని మాటలు మాట్లాడుతున్నప్పుడు, ఒకరిని కించపరుస్తూ ఉన్నప్పుడు, ఒకరిని తూలనాడుతూ ఉన్నప్పుడు ఏం జరుగుతుందండి? వారు మన మీద కక్షతో, భేదముతో, మనసులో బాధపడి మన మీద అసూయతో, వేదనతో కక్ష తీర్చుకున్నటకు ఆ సమయం కొరకు ఏం చేస్తారు? ఎదురు చూస్తారు. కోపాలు రేగిపోతాయి. అందువల్లనే యుద్ధాలు, రాజ్యాల మీదకి రాజ్యము, దేశం మీదకి దేశము, భయంకరమైన యుద్ధాలు అందుకే జరుగుతున్నాయండి. ప్రతి మనుషునికి you are to answerable, your answerable. ప్రతి మనుషునికి కూడా మనం ఆన్సర్ చేయాలి. అడిగిన దానికి నువ్వు నన్నెందుకు అడిగేవు అనకూడదు నా ప్రియమైన వాళ్ళారా. అందువలన మనము ఏమి చేయాలి అట? ఆత్మ వలన ప్రతి సమయమునందు ప్రతి సమయమునందు మనల్ని మనం సిద్ధం చేసుకున్నటకు, మనల్ని మనము ఆ యొక్క అద్భుతమైన క్వాలిటీస్ నింపుకొనుటకు ప్రార్థన విజ్ఞాపన చేయాలి. ప్రార్థన చేయాలి, ఇతరుల కొరకు విజ్ఞాపన కూడా చేయాలి. పరిశుద్ధ పరిశుద్ధుల యొక్క క్షేమము కోరి పూర్ణమైన పట్టుదలతో విజ్ఞాపన చేయాలి. విజ్ఞాపన చేసి మెలకుగా ఉండండి నా ప్రియమైన వాళ్ళారా. భారం నీకు కావాలి, బాధ్యత నీకు కావాలి. ఒక విశ్వాసి ప్రార్థన, ప్రేయర్ వారియర్, ఆమెకు హార్ట్లో ప్రాబ్లం వచ్చింది.
ఆమెకు ఫోర్ కరోనరీ ఆర్టరీస్ బ్లాక్ అయినాయి. అందువలన స్టెంట్ కూడా ఫిట్ అవ్వలేదు. అందువల్ల వాళ్ళు బైపాస్ సర్జరీ చేయాలన్నారు డాక్టర్స్. బైపాస్ సర్జరీ చేసిన తర్వాత ఫోర్ ఫైవ్ డేస్ అయిన తర్వాత డిశ్చార్జ్ చేసి, ఏం పర్వాలేదు, తగ్గిపోయింది, మీకు స్నానం చేయవచ్చు అంటే తను నీళ్లతోనే చక్కగా స్నానం చేసేసింది. ఆ నీళ్లు ఆ కుట్లు లోపలికి వెళ్ళిపోయాయి, ఇన్ఫెక్ట్ అయిపోయింది. ఆమె సివియర్ డయాబెటిక్ పేషెంట్. ఆ ఊజింగ్ అలా అలా పస్ ఫార్మ్ అయిపోయి మొత్తము ఇక్కడి నుంచి ఇక్కడి వరకు కుట్లన్నీ ఓపెన్ అయిపోయినాయండి. అంత భయంకరమైన పరిస్థితి. ఆమెను ఏ విధంగా మేము రివైవ్ చేయగలము? ఆమె గురించి ఘోష ప్రార్థన, ప్రభూ ఆమె తెలియక చేసిందయ్యా, కృప చూపించండి, ఆమెకి జీవం ఇవ్వండి అయ్యా, నీ బిడ్డ ప్రభు అని ప్రభు పాదాలు పట్టుకొని వేడుకున్నాము మేమందరం. నా ప్రియమైన వాళ్ళారా, ఆశ్చర్యం, అద్భుతకరుడు, ఆశ్చర్యకరుడు. మళ్ళీ అడ్మిషన్ చేస్తే మళ్ళీ ఉండంతా ఓపెన్ చేసి పసంతా ఇవాక్యుయేట్ చేసి మళ్ళీ సెకండరీ సూచర్స్ వేసి మళ్ళీ అడ్మిషన్ ఉంచి మందులు రాసి పంపించారు. నా ప్రియమైన వాళ్ళరా, ఆమె తిరిగి తన వుండంతా బాగైంది, తన కుట్లన్నీ మానిపోయాయి, ఆమె ఆరోగ్యవంతురాలు అయిపోయింది. ఆమె చక్కగా నడుస్తూ తన పని తను చేసుకుంటోంది. హల్లెలూయా. నాలుగో తారీఖుని చూశాను, చాలా సంతోషమైపోయింది. నువ్వు చేయాల్సిన గొప్ప బాధ్యత కలిగిన పని ఏమనగా, నీకు ఓపిక ఉన్నంతసేపు ప్రార్థన, విజ్ఞాపన, ప్రభు పాదాల దగ్గర అటువంటి శ్రమ పడుతున్న వారి కొరకు ప్రార్థన, విజ్ఞాపన, సహాయము, ఆదరణ, ధైర్యము, ఇదే వారికి సపోర్ట్ చేస్తుంది, బాగు చేస్తుంది. నా ప్రియమైన వాళ్ళరా, ఎన్నడూ మర్చిపోవద్దు. నువ్వు రుచికరమైన సంభాషణ, నువ్వు బాగైపోతున్నావు మేరీ, నువ్వు బాగైపోతున్నావు, చక్కగా నువ్వు నడుస్తావు. రుచికరమైన మాట, ధైర్యమునిచ్చే మాట, శక్తినిచ్చే మాట, తిరిగి జీవము కలిగి నేను బ్రతుకుతాను అన్న విశ్వాసము ఆమెలో ఉబికింది. నా ప్రియమైన వాళ్ళారా, నీ మాట ఉప్పు వేసినదిగా, దయారసము కలిగినదిగా, ఆ విధంగా ఉన్నప్పుడు ఆమె ఎలా ఉందండి? చాలా ఉత్సాహవంతురాలే, సంతోషంగా, ఎంతో సంతోషంగా సాక్ష్యం చెప్పింది. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. కృపా సహితమైన మాట మనకు కావాలి. కృపా సహితమైన మాట, ఉప్పు వేసిన రుచికరమైన మాట. ప్రభు మనకు సహాయం చేయాలి. అటువంటి జ్ఞానయుక్తమైన విశ్వాసులుగా ఎదగాలని పౌలు భక్తుడు ప్రార్థిస్తూ ఉన్నాడు. అట్టి భాగ్యం ప్రభు నీకు నాకు దయచేయాలని వేడుకుందామా? హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక.